అందరికీ ప్రైజ్ the lord అండి. యేసు ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఇప్పుడే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. గోపి సనాతన సేవ అనే వ్యక్తి పెట్టిన వీడియో. ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, మరణించువాడు దేవుడు ఎందుకు అవుతాడు అంటున్నాడు. మరణం లేనివాడు దేవుడు అన్నాడు. నిజమే, అది 100% నిజమే. దేవుడు మరణించాడు, దేవునికి మరణం లేదు. మరణం అన్నది దేవునికి చెందదు. మరణం అన్నది కేవలం మానవులకు మాత్రమే చెందుతుంది, మానవులకు మాత్రమే వస్తుంది. మరణం అంటే ఏమిటో తెలుసుకోవాలి మొదట. మరణం అంటే ఎడబాటు. కనుక మానవుడు శరీరంలో నివసిస్తున్నాడు. మానవుని యొక్క ప్రాణము, మానవుని యొక్క ఆత్మ శరీరంలో ఉన్నది. ఈ శరీరం కూడా జీవం గలదే. మానవుని ఆత్మ జీవం గలదే, మానవుని ప్రాణము జీవం గలదే, మానవుని శరీరం జీవం గలదే. శరీరం కనపడుతుంది, కనిపించనివి రెండు ఉన్నాయి. అందులో ఒకటి ఆత్మ, రెండవది మనస్సు. కనుక మానవుడు అంటే మూడు భాగాలు, ఒకటి ఆత్మ, రెండవది ప్రాణము, మూడవది శరీరం. ఈ మూడు కలిస్తే మానవుడు. దేవుడు మనలాంటి వాడు కాదు, ఆయన ఆత్మస్వరూపుడు. ఆయనకు పుట్టుక చావు లేదు. దేవుడు మానవుని సృష్టించాడు బైబిల్ నందు. మట్టితో మానవుని నిర్మించి ఆదాములోనికి తన జీవాత్మను ప్రవేశపెట్టాడు గాలి రూపంలో, కొద్దిగా శాతములో. తద్వారా మానవుడు జీవాత్మాయుడని ఆదికాండము 2:7 చెప్తుంది. మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించుట చేత పాపి అయ్యాడు. పాపి అంటే అర్థం ఏంటంటే చెడ్డవాడు. పాపి అంటే అర్థం ఏంటంటే సైతానికి దాసుడు. పాపి అంటే అర్థం ఏంటంటే శరీరము కొరకు మాత్రమే బ్రతుకువాడు. కనుక ఇలాగ మార్చబడ్డాడు మానవుడు. కానీ మానవుని గురించి దేవుని వాక్యము ఏమి సెలవిస్తుందంటే, మానవుడు దేవుని కుమారుడు, మానవుని దేవుడు తన కొరకు నిర్మించుకున్నాడు. బైబిల్ నందు పురుషునిగాను స్త్రీగా నిర్మించాడు, తన స్వరూపం తన పోలికిచ్చాడు. మానవుని యథార్థవంతునిగా నిర్మించాడు. మానవుడు మరణించాలనేది ఉద్దేశం కాదు బైబిల్ నందు. మానవునికి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము తినవద్దని. ఎప్పుడైతే తింటావో మరణిస్తావని దేవుడు మానవునికి సెలవిచ్చాడు. కానీ మానవుడు సైతాన్ చేత ప్రేరేపించబడి మోసపోయి దేవుని ఆజ్ఞ అతిక్రమించడం చేత మరణించాడు. ఇది మానవునికి మరణం సంభవించుటకు కారణం.
కనుక ఈ మృతతుల్యుడైన మానవుని కొరకు పరిశుద్ధుడైన దేవుడు, పుట్టుక చావు లేని దేవుడు, అమరత్వం గల దేవుడు ఈ భూమి మీదకి దిగి రావడం జరిగింది. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన దైవ కుమారుడైన దేవుడు. ఆయన కన్య మరియయందు జన్మించాడు. ఆయన ఈ లోకం జీవించాడు. ఆయన పాపరహితుడైన దేవుడు. ఆయన పుట్టుక పరిశుద్ధమైనది, ఆయన జీవితం పరిశుద్ధమైనది. ఆయన మరణము మానవుల కొరకు. మానవుడు భౌతిక మరణం పొంది తర్వాత రెండవ మరణం పొందాలి. రెండవ మరణం అంటే ఏమిటంటే, మానవుడు దేవునితో ఉండకుండా, సృష్టికర్త అయిన దేవునితో మనుషులు నివసించకుండా నిత్యత్వంలో నిత్య నరకాగ్నికి పోవాలి. కనుక ఇదని తిరిగిన దేవుడు మానవుని కొరకే, తండ్రి అయిన దేవుడు మానవుని కొరకే తన కుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన మానవుడిని కొరకై మరణించాడు. మానవుడు సైతానికి దాసుడు, చెడుకు దాసుడు, దాని నుంచి విడిపించుకోలేడు. మానవుడు తాను పాపిని అన్న సంగతి కూడా మానవునికి తెలియదు. అటువంటి అజ్ఞానంలో, చీకట్లో, గురుడితనంలో ఉన్నాడు. ఈ సంగతి చెప్పి యేసుక్రీస్తు వచ్చాడు. కనుక ఆయన ఒక సాక్ష్యం ఇచ్చాడు, ఒక మాట చెప్పాడు. నేను సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని అన్నాడు. కనుక సత్యం ఏంటంటే దేవుని సంకల్పం చెప్పుటే సత్యం. కానీ దేవుని సంకల్పం ఏంటంటే మరణం తర్వాత దేవుడు మానవునితో, దేవునితో ఉండాలి. మానవుడు మరణించిన తర్వాత దేవునితో ఉండాలి. కనుక ఈ మానవుని దేవునితో ఉంచడానికి కొరకే, తండ్రితో ఉంచడానికి కొరకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి మానవుని పాపమునకు పరిహారం కలిగించుట కొరకు, మానవ జాతి అంతటి కొరకు తన ప్రాణమును సిలువలో అర్పించాడు. సైతానికి తనను తాను అప్పగించుకున్నాడు యేసుక్రీస్తు వారు సిలువలో అని చెప్పాడు. నా ప్రాణమును ఎవడు కూడా తీసుకొనలేడని యోహాను సువార్త 10వ అధ్యాయం చెప్పాడు ఆయన. కనుక ఆయన మానవునికి ప్రతిగా, మానవుల విమోచన కొరకు, మానవునికి విజయం ఇవ్వుట కొరకు ఆయన సైతానికి అప్పగించుకొని, సైతాన్ చేత మోసపోయిన మానవులకు అప్పగించుకొని, ఆయన మానవునికి ప్రతిగా మానవుల కొరకు, మానవుని విజయం కొరకు, మానవుని యొక్క రక్షణ కొరకు, మానవుని యొక్క పాప విమోచన కొరకు ఆయన అప్పగించుకొని సిలువలో చంపబడి, సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచాడు. మరణమును సమాధి సైతాన్ని జయించాడు. ఆయన పాపరహితుడు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే పాపము వలన వచ్చే జీతం మరణం అన్నాడు. కనుక ఆయన మరణం పొందింది తన కొరకు కాదు, ఆయన మరణం పొందింది మానవుల కొరకు.
కనుక ఆయన చంపబడి, సమాధి చేయబడి, మూడో దినం తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడు, పాపమును జయించినవాడు, లోకమును జయించినవాడు, సైతాన్ని జయించినవాడు. అటువంటి వాడు ఇంకొకడు లేడు సృష్టిలో, ఇంకొకడు రాడు ఈ సృష్టిలో. కనుక ఆయన ఒక్కడే పాపరహితుడు, ఆయన ఒక్కడే పాపుల విమోచకుడు, ఆయన ఒక్కడే మరణమును సైతాన్ని జయించినవాడు. ఈ సంగతి చాలామంది హిందూ సోదరులకు తెలియదు. తెలియక వారు యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి తప్పుగా మాట్లాడతారు. కనుక యేసుక్రీస్తు వారు సెలవిస్తూ వచ్చాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడన్నాడు. కనుక యేసుక్రీస్తు దగ్గరికి రావాలి, ఆయన ఇచ్చే పాపక్షమాపణ పొందాలి, ఆయన ఇచ్చే నిత్య జీవం పొందాలి, ఆయన ఇచ్చే పరిశుద్ధాత్మను పొందాలి, ఆయన ద్వారా నిత్య జీవంలోనికి వెళ్ళాలి మరణం తర్వాత. యేసుక్రీస్తును కలిగి ఉన్నవారు, యేసుక్రీస్తు యొక్క ఆత్మను పొందినవారు, వారు మార్పు చెందుతారు, వారి హృదయం మార్చబడుతుంది. దేవుడే ఆ మానవుల్లో నివసిస్తాడు. అందులో నేను కూడా ఒకడిని. నాలో దేవుడు నివసిస్తున్నాడు. అందుకే నా బ్రతుకు జీవితం మార్చబడింది. యేసుక్రీస్తుని ఎరగక మునుపు నేను భయంకరమైన పాపిని. యేసుక్రీస్తుని ఎరిగిన తర్వాత, ఆయన నాలోకి వచ్చిన తర్వాత నా జీవితం పూర్తిగా మార్చబడింది. కనుక యేసుప్రభు వారు నాకు గొప్ప రక్షణ నిరీక్షణ ఇచ్చాడు. ఈ దినం నేను చనిపోయినా దేవునితో ఉంటాను, దేవదూతలు నన్ను తీసుకువెళ్ళడానికి వస్తారు. ఇది బైబిల్ చెప్పేది. కానీ ప్రియులారా, యేసుక్రీస్తు వారికి మరణం లేదు. ఆయన మరణించాడు. కానీ ఆయన మరణించాడు ఎందుకంటే ఆయన నా కొరకు, నీ కొరకు, సర్వ మానవాళి కొరకు, మన మరణాన్ని కొట్టివేయట కొరకు. తద్వారా ఆయన మృత్యుంజయుడిగా ఉన్నాడు. ఆయన మూడో దినం తిరిగి లేచి దాదాపు 50 దినములు భూమి మీద నివసిస్తూ వచ్చాడు. అందరు చూస్తుండగా ఆయన పరలోకానికి వెళ్ళాడు. మరలా వస్తా అని చెప్పాడు. నా గురించి ఈ లోకమంతటి చెప్పమన్నాడు. నా దగ్గరికి ఎవరైతే వస్తారు వారికి పాపక్షమాపణ లభిస్తుంది. నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి పరిశుద్ధాత్మ లభిస్తుంది. నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి నిత్యజీవం లభిస్తుంది. నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారు సైతాను నుంచి విడిపించబడతారు, రక్షింపబడతారు. ఇదే సువార్త. కనుక దేవునికి మరణం లేదు, రాదు. ఆయన మరణించాడు ఎందుకంటే యేసుప్రభు వారు పాపులైన మానవుల కొరకు. కనుక నా హిందూ సోదరులు ఈ సత్యం గ్రహిస్తారని వేచి చూస్తున్నాను, గ్రహిస్తారని నమ్ముతున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే నాకు ఫోన్ చేయవచ్చు, మీ కొరకు ప్రార్థన చేస్తాం. నా నంబరు 8919027701. Praise the Lord. నా పేరు EMMANUEL. ఈ పరిచర్య కొరకే ప్రార్థన చేయండి. Thank you. Praise the Lord.